హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ బొమ్మిడాయి టమాటా కర్రీ చూసేద్దాం వచ్చేయండి. ముందుగా అయితే బొమ్మిడాయిలను నిప్పుల మీద కాల్చుకొని కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పక్కన అయితే పెట్టేశాను. అలాగే కొద్దిగా ఆయిల్ పోసి ఫస్ట్ బొమ్మిడాయిలు అయితే వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసాను, అవి స్మెల్ వస్తాయని ఫ్రై చేసేటప్పుడు. మంచిగా మాడకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బొమ్మిడాయిలు అయితే చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఇవైతే ఎగిపోయాయి, ఇవైతే తీసేస్తున్నాను. మళ్ళీ అదే ఆయిల్లో పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను, అవైతే వేపి ఫ్రై చేస్తున్నాను. మిర్చి పటపటని మీద పడతాయని ముందే మూత అయితే వేసేసాను. అలాగే ఉల్లిగడ్డలు కూడా అలాగే మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చూసారా, కొద్దిగా ఇలా వేగంగానే ఒక స్పూన్ అల్లం అయితే వేసేసాను. కొద్దిగా సాల్ట్ కూడా, అల్లం మాడకుండా అడుగంటకుండా ఇలా కలుపుకొని చక్కగా వేపుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది అల్లం వేగితే. ఇప్పుడు ఒక నాలుగు టమాటాలు అయితే ముందే కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసేసాను. అలాగే కొద్దిగా పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు కూడా వేసేసాను. మూత పెట్టేసాను. ఇవి మంచిగా మగ్గాయి చూసారా, అంత టమాటాలను ముక్కలు లేకుండా మంచిగా మెత్తగా గ్రేవీ లాగా ఇలా కలుపుకుంటూ కొద్దిగా ఇలా ఉన్నప్పుడే మనం ఫ్రై చేసి పెట్టుకున్న బొమ్మిడీలు వేసేస్తే మంచిగా ఉప్పు కారం అనేది పడుతుంది. చూసారా, మంచిగా కలిపేసి పెట్టేశాను. బొమ్మిడీలు చక్కగా ఉబ్బిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఆగినాక తీసాను. ఆయిల్ చూడండి చక్కగా పైకి వచ్చినట్టు అయింది. అలాగే ఒక స్పూన్ మసాలా వేసి కొద్దిగా కొత్తిమీర వేసి కలిపి పెట్టేశాను. కర్రీ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంతలో వచ్చేసాడు, అన్నం పెట్టు అని తొందర తొందరగా హడావుడి, లేట్ అయిపోతుందట, బండ్లు పిలిస్తే టైం అయిపోయింది అనేసి అన్నాడు. సరే అని టక్క టక్క పెట్టేసి ఇచ్చేసాను. కూర ఎలా ఉందంటే ఎలా ఉంటుంది, చాలా బాగుందని చెప్పాడు. Okay friends, bye.